నేను ఒక టీంలో మెంబర్ని. మా టీంలో ఒక పది మంది ఉన్నారు. నేను నాయకుడిని కాదు, బట్ టీంలో ఒకడిని. పర్లా, నా మాటకు వాల్యూ కూడా ఉంది. అయితే మా నాయకుడికి సంబంధించి ఒక స్టేట్మెంట్, అసలు ఇదే జరగబోతుంది, మా నాయకుడు ఇదే అనే వేళ నేను చెప్పా. ఏం చెప్పాను? మా నాయకుడు ఇల్లు ఇక్కడే ఉంది, ఇదే రాజధాని, రాజధాని అసలు మేమెందుకు మారుస్తాం అని చెప్పేసి నేను గట్టిగా చెప్పేశాను. రేపు గెలిచిన తర్వాత మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నాయకుడు మూడు రాజధానులు అన్నాడు. దాంతో జనాలు మొత్తం నన్ను ఎడుకున్నారు, నువ్వే కదరా మొన్న చెప్పావు ఇదే రాజధాని ఇదే రాజధాని అని చెప్పేసి, మీ నాయకుడు ఇల్లు ఇక్కడే అని చెప్పేసి. అప్పుడు నా దగ్గర ఇంకా ఆన్సర్ ఉండిద్దా? సరే నేనైతే మౌనంగా ఉన్నా, బట్ మిగతా వాళ్ళు ఏంటి, ఏ మూడు రాజధాని అంటే సూపర్ అది ఇది అని చెప్పేసి అన్నారు. బట్ నా పరిస్థితి ఏంటి, బొక్కబర్లా పడతామే కదా నేను, సమాధానం నా దగ్గర లేదు. అమరావతి విషయంలో ఇదే జరిగింది. ఆ రోజు ఎవరైతే జగన్ సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారో, రాజధాని మారదు, అమరావతి రాజధాని అని ఎవరైతే చెప్పారో వాళ్ళు. ఇక ఇప్పుడు భోగాపురం Airport థింక్ యమలేలు అనుకుంటా. నాకు ఒక బుల్లి చెల్లి, దానికి పెళ్ళి, దాని గల్లీలో పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ అని చెప్పేసి తనికెళ్ల భరణి చెప్తాడు. అలా ఆంధ్రప్రదేశ్లో శంకుస్థాపనల విషయంలో మళ్ళీ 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 జరుగుతూనే ఉంది. కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఈరోజు భోగాపురం Airport కావచ్చు, అదాని డేటా సెంటర్ కావచ్చు, ఇలా చెప్పుకుంటే నాకు నెంబర్ ఆఫ్ అనుకోండి. సో ఈ భోగాపురం Airport గురించి ఇప్పుడు మనం మాట్లాడదాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి ఏం మాట్లాడారు ఏంటో నాకు తెలిసి మీలో నైంటీ నైన్ పర్సెంట్ గుర్తుండిద్ది. వైజాగ్ ఎయిర్పోర్టు రన్వేని ఎక్స్టెండ్ చేయడానికి ఛాన్స్ ఉంది, ఈ వైజాగ్ ఎయిర్పోర్ట్ ఎక్స్పాండ్ చేయడానికి ఛాన్స్ ఉంది. దీనికి గాను ఒక రిపోర్ట్ కూడా పౌర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజు ముందుంది. ఆయన ఓకే అనుకుంటే బ్రహ్మాండంగా పర్మిషన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఈయన చెప్పారు జగన్ గారు. వాస్తవానికి అది నేవీ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి అంశం వైజాగ్ ఎయిర్పోర్ట్. అక్కడ ఏది చేయాలన్నా సరే మొత్తం డిఫెన్స్తో ముడిపడి ఉంటుంది. కాబట్టి దానిని అలాగే ఉంచి వేరే చోట ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి చోట, మన హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ ఉంది కదా, దానిని అలాగే ఉంచి దేనికో పర్పస్ యూజ్ చేద్దాం, బట్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడదామని చెప్పేసి ఆ రోజు అనుకున్నారు. ఐదు వేల ఐదు వందల ఎకరాలు సేకరించారు, ఎక్స్ట్రాడినరీ డెవలప్ చేశారు. ఈరోజు వరల్డ్ వైడ్ కూడా అది సూపర్ అన్నట్టుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది. దానికి సంబంధించి మొత్తం జిఎంఆర్ వాళ్ళే, జిఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా చంద్రబాబు అదే ఆలోచించి జిఎంఆర్ వాళ్ళకే ఇచ్చినారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటండి, వైజాగ్ ఉండగా ఈ భోగాపురం ఏంటి అంత బోగస్, మొత్తం పదిహేను వేల ఎకరాలు వీళ్ళు గ్యాదర్ చేద్దాం చూస్తే గంటా శ్రీనివాస్ వచ్చేసి అన్న నాకు అక్కడ భూములు ఉన్నాయి అన్న అంటే ప్లాన్ బీకి వచ్చారు. ప్లాన్ బి చేస్తున్నప్పుడు అయ్యన్న పాత్రుడు నాకు భూములు ఉన్నాయంటే మరి ప్లాన్ సికి వెళ్దాం అనుకుంటే ఈలోపు అప్పుడు మా ఎంపీ అవంతి శ్రీనివాస్ ఉండే, ఆయన వెళ్ళి నాయి కూడా ఉన్నాయి అన్నారు. సో వీళ్ళు మీ అందరికీ కాదులేరా బాబు అని చెప్పేసి జనాల దగ్గర సేకరించారు కొన్ని వేల ఎకరాలు. అవన్నీ కూడా రేపు మేము వస్తే అందరు ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తాం. అరే పక్కన ఉన్న చెన్నై మిగతా చోట్ల ఎయిర్పోర్ట్లు వచ్చేసి వెయ్యి ఎకరాల లోపే బ్రహ్మాండమైన ఎయిర్పోర్ట్లు ఉంటే ఇక్కడ ఈయనకి వేల ఎకరాలు కావాలంట అని చెప్పేసి అన్నాడు. And airport authority of India వాళ్ళు బిడ్ వేసి వాళ్ళు రెడీగా ఉంటే ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం వాళ్ళని కాదని జిఎంఆర్ వాళ్ళకి అప్పచెప్పాడు. ఎందుకు? డబ్బు పుచ్చుకోవడానికి, లంచాలని చెప్పేసి అన్నాడు. ఇదంతా గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఫస్ట్ థింగ్ భోగాపురం Airport వద్దు. సెకండ్ థింగ్ ఏవైతే భూములు సేకరించారో వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాం. ఒకవేళ ఎయిర్పోర్ట్ కనుక జరగాల్సి వస్తే జిఎంఆర్ వాళ్ళకి ఇవ్వం. ఈరోజు ఏంటండి, భోగాపురం Airport సంబంధించి శంకుస్థాపన చేస్తూ మరలా శంకుస్థాపన చేస్తూ రెండు వేల ఏడు వందల ఎకరాలకు గాను రెండు వేల రెండు వందల ఎకరాలు భోగాపురం Airport నిర్మాణం. మరి మిగతా ఐదు వందల ఎకరాలు రైతులకు ఇచ్చారా? రైతులకు ఇవ్వాలా, అలా హోల్డ్ చేసి పెట్టున్నారు. I'm sure ఇప్పటికే అవి వైసీపీలోని కీలక నేతలకి చేరిపోయి ఉండొచ్చు, లేదంటే అలా హోల్డ్ చేసి పెట్టుండాలి. వైజాగ్ ఎయిర్పోర్ట్ ఉండగా భోగాపురం ఎందుకు అన్నోళ్ళు ఈరోజు భోగాపురం Airport శంకుస్థాపన ఎందుకు చేశారు అంటే ఆ రోజు చెప్పింది అబద్ధం. భూములు రైతులకు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవ్వల. ఆ రోజు చెప్పింది అబద్ధం. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఇస్తామని అన్నారు. ఎందుకు? ప్రభుత్వ సంస్థ, ట్రాన్స్పరెన్సీ ఉండిద్ది, జిఎంఆర్ అయితే అవినీతి ఎక్కువ, లంచాలు ఉంటాయని చెప్పేసి నాలుగు సంవత్సరాలు నానబెట్టి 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 చివరికి జిఎంఆర్ చేతిలోనే పెట్టున్నారు. ఎందుకంటే జిఎంఆర్ వాళ్ళు ట్రాన్స్పరెంట్గా ఉన్నారు కాబట్టి, శంషాబాద్ లాంటి అత్యద్భుతమైనటువంటి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని వాళ్ళు నిలబెట్టారు కాబట్టి, సో వాళ్ళకి ఆ రోజు చంద్రబాబు నాయుడు అందుకే ఇచ్చాడు. ఈరోజు జగన్ కూడా అదే అర్థమైంది, అందుకే ఇచ్చాడు. బట్ ఇక్కడ ఏంటి, ఐదు వందల ఎకరాలు హోల్డ్ చేసి పక్కన పెట్టున్నారు. సో ఇప్పుడు మీకు అర్థమవుతుందా, అమరావతి విషయంలో బాగా ట్రై చేశారు వీళ్ళు. నాకు అనిపించిన దాని ప్రకారం బాగా ట్రై చేశారు. దేనికోసం? అక్కడ వీళ్ళోళ్ళు భూములు కొనటం కావచ్చు, లేదన్నప్పుడు ఏదో విధంగా లబ్ధి పొందడానికి చూడటానికి చూశారు. బట్ సిఆర్డిఏ చట్టం కానీ, ల్యాండ్ పూలింగ్ కింద సేకరించిన విధానం కానీ ఎక్కడ కూడా ఇంకా వేరే ఆస్కారం లేదు. అంత మొత్తం కూడా అష్ట దిగ్బంధనం చేసి పెట్టాడు చంద్రబాబు. మొత్తం పక్కా పకడ్బందీగా ఉన్నది ప్రొఫెషనల్గా అండ్ లీగల్గా. దాన్ని మనకు కొత్తగా ఇంక లేదు. కొత్తగా అంటే ఇప్పుడు ఏంటి? సో వైజాగ్ రాజధాని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, జనసేన వాళ్ళు చెప్తున్నా ఏంటి, వైజాగ్ చుట్టుపక్కల వచ్చేసి కొన్ని వేల ఎకరాలు ఇప్పుడు వైసీపీ చేతుల్లో ఉన్నాయని. అందుకే రోజు మరలా అన్నాడు కదా, ఎప్పటి నుంచో వైజాగ్ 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 అని మరలా వచ్చేసి రేపు సెప్టెంబర్ ఎప్పుడు అంటున్నారు, అక్కడ కాపురం పెడతారట, అదే రాజధాని అట. ఏంటో అసలు అర్థం కావట్లే. సో ఆ వైజాగ్ చుట్టుపక్కల వచ్చేసి కూడా ఈ భూములు ఈ హడావుడి అమ్ముకోవటం, మొత్తానికి డబ్బులు పోగేసుకుంటారు, ఈలోపు ఎన్నికలు వస్తాయి. మరలా అప్పుడు ఈసారి కర్నూలు కాపురం పెడతా, కర్నూలు రాజధాని చెప్పేసి అంటారో లేదో కూడా మరి డౌట్ మరి. సో మొత్తంగా రాజధాని ఎక్కడా అంటే ఒక క్లారిటీ లేకుండా, రాజధాని ఎందుకు ఆపారు అమరావతి అంటే దానికి ఏవో చెప్పారు, ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు, అవన్నారు ఇవన్నారు, ఒక్కటి ప్రూవ్ కాల.
వైజాగ్ వెళ్తాం, వైజాగ్ వెళ్తాం, వైజాగ్ వెళ్తున్నాం అన్నారు. ఇంతవరకు వెళ్ళింది లేదు, చేసింది లేదు, కొత్త ఒక నిర్మాణం జరగలేదు. అండ్ ఈ మూడో అంశం వచ్చేసి ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉంది. సో ఈరోజు భోగాపురం Airport, ఈ భోగాపురం Airport సంబంధించి కూడా వీళ్ళు గతంలో చెప్పిన దానికి ఈరోజు చెప్పిన దానికి ఈరోజు చేసిన అసలు ఎక్కడ పొంతనే లేదు. సో ఇలా చెప్పుకుంటూ పోతే అడుగడుగున అడుగడుగునా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకైనా, నిరుద్యోగులకైనా, సామాన్య ప్రజానికానికైనా, ఆ రోజు టీవీ చూసినా పేపర్ చూసిన వాళ్ళకైనా, ఈరోజు టీవీ చూస్తున్నా రేపు పేపర్ చూసే వాళ్ళకైనా అందరికీ అర్థమైంది. ఏ భోగాపురం Airport అయితే వద్దన్నాడో అదే భోగాపురం Airport ఈరోజు శంకుస్థాపన చేశాడు. ఏ భోగాపురం Airport మొత్తం ఫ్రాడ్ అన్నాడో అదే భోగాపురం Airport వల్ల ఈరోజు లక్షల మందికి ఉపాధి వచ్చిందని చెప్తున్నాడు. ఏ భోగాపురం ఎయిర్పోర్ట్కి భూములు అయితే సేకరించినాడో ఆ భూములు తిరిగిస్తామని చెప్పినారో ఈరోజు ఇవ్వకపోగా వాటిలోనే ఎయిర్పోర్ట్. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ రోజు చెప్పినవన్నీ అబద్ధాలు, ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద వేసిన నిందలు అన్న విషయం ఈరోజు జనానికి అర్థమైపోయింది. ఇంకా చాలా ఉన్నాయి మీరు అర్థం చేసుకోవాల్సినవి. పోలవరం రివర్స్ ట్రెండింగ్ విషయంలో కావచ్చు, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ విషయంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు హయాంలో ఏవైతే అగ్రిమెంట్లు చేసుకున్నారో, ఏవైతే ప్రాజెక్టులు స్టార్ట్ అయినాయో ఎక్కడ కూడా అవినీతికి తావులేదు అన్న విషయం అయితే ఈరోజు జనానికి అర్థమవుతా ఉంది. కేవలం వాంటెడ్గా బురద జల్లాలని కావచ్చు, అభివృద్ధిని ఆపాలని కావచ్చు, లేదంటే వీరి యొక్క అనుయాయులకు ఇచ్చుకోవాలని కావచ్చు, ఆ ఉద్దేశంలోనే తాత్సారం, పోస్ట్ పోను, లేదంటే ఆపటము, ఇంక ఏవో ఏవో చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ఎలా ఉన్నారు, రెండు వేల నాలుగు నుంచి ఆయన మరణించేంత వరకు కూడా పాలన ఎలా సాగించారు, గతంలో చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ప్రాజెక్టుల విషయం కావచ్చు, ఎలా ఉన్నారు, ఈయన ఎలా ఉన్నారు. సో ఈ విషయాలన్నీ కూడా గమనించడం వైసీపీ వాళ్ళు ఏం చెప్పాలంటే తెలియక పాపం కొంతమంది సైలెంట్గా ఉంటున్నారు, మరి కొంతమంది ఏదేదో విత్తనవాదం చేస్తూ ఉన్నారు.